రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు తొందరగా రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. సో ప్రజెంట్ మనం వచ్చేసి తిరుపతి జిల్లా తిరుపతి అన్నమయ్య సర్కిల్ నుంచి కొద్దిగా ముందర రాగానే తిరుపతిలో ఉన్న సంతకైతే వచ్చినామండి. తిరుపతి సంత ఇది ప్రతి శనివారం జరుగుతుంది. ప్రతి శనివారం ఈ సంత అతి భయంకరంగానే జరుగుతుంది. బట్ చిన్నగానే ఉన్నా కూడా సంత మాత్రం ఫుల్ రైస్గానే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతా ఉందండి. నేను కొద్దిగా లేట్గానే వచ్చాను. సో ఒకసారి ఈ వారం పిల్లలు ఏ విధంగా వచ్చాయి మొత్తం కూడా మనం సంతలోకి వెళ్ళి చూద్దాం. సో మీకు తెలుసు నెల్లూరు పిల్లలు చాలా ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి. సో నెల్లూరు పిల్లలు అయితే ఫస్ట్ చూసేద్దాం, అలా తర్వాత దాని తర్వాత మేకలు మేక పిల్లలు అయితే చూద్దాం, ఓకేనా. సో ఫస్ట్ మనకి మేక పిల్లలు అయితే సారీ పొట్ల పిల్లలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి. పులియా ఓ పులియా ఓ ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పిండారు అంటే అందాసు
పిల్లలు బట్టి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి అవి అయితే పదమూడున్నర ఆవర కట్ట, ఆవర కట్ట ఉన్నది చూడు, అవి పదమూడున్నర,
ఏ అందాసు ఎంత చెప్పిండారు? ఆ కట్ట అంతా పదమూడున్నర. ఈ కట్ట
ఇయే పద్దెనిమిది పంతొమ్మిది.
అట్లా ఏ రేట్ ఎక్కువైపోయిందా? రేట్ ఎక్కువైపోయిందా?
పెద్ద సైజు కదా, పిల్లలు బట్టి.
నార్మల్గా ముందు తక్కువ ఉండే, పిల్లలు బట్టి ఉంది.
ఏంటే మీడియం సైజు
ఆ మీడియం సైజు పదమూడు అట్లా. ఓకే, పిల్లలు బట్టి రేట్ ఉంది.
అట్ట పిల్లలు బట్టి.
సో వచ్చేసి పదమూడు వేలు అట్లున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా పంతొమ్మిది వేలు చెప్తున్నాడు. రేట్ అయితే ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్, చూసుకోండి ఆ కట్ట అంతా కూడా. ఈ పిల్లలు ఇవి ఇవి చెప్పింది పద్దెనిమిది పంతొమ్మిది పదిహేడు అని. ఇవి వచ్చేసి మనకి పదమూడు పద్నాలుగు అని ఇవే చెప్పింది. పన్నెండు పదమూడు వచ్చేసి మనకి ఈ పిల్లలు చెప్పింది. సో రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. చూద్దాం ఇంకా రెండు మూడు ఒక కట్టకే మనము అనుకోడు, రెండు మూడు కట్టలు అడిగి చూద్దాం. సో బురద పడి మనకి వాన పడి ఫుల్ బురద అయిపోయింది అనమాట. ఎటు చెప్పినా జత?
ఏం చేస్తా
జత ఎట్లా చెప్పినా అంటే ఏం చేస్తా అంట
కొనేదానికే యూట్యూబా?
యూట్యూబ్ ఎట్లా చెప్పినావు?
జత పదిన్నర వెయ్యి.
పదిన్నర వెయ్యా? బాగున్నానా స్వామి? మాలేసారా? చాలా అయిపోయింది కదా సంతకి రాక. నేను అక్కడ మన కదిరిలోనే ఉంటే
అవునా? పిల్లల సైజులు బట్టి రేటు
సైజు బట్టి ఇప్పుడు అందాజు ఎంత అంటారు?
పదిన్నర వెయ్యి, పదకొండు వేలు.
అట్లా వచ్చేసి మనకి పదిన్నర పదకొండు వేలు దాకా చెప్తున్నానండి. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పదకొండు వేలు అట్లా.
ఏ సైజు కావాలా?
కొంచెం తక్కువ పెట్టినా పిల్లలు
అంతే, ఇప్పుడు రేట్లు తగ్గిపోయినాయి.
అట్లా అంటావా? నాయన బాగున్నారా? బాగున్నారా అంకల్? వస్తాను స్వామి ముందర అట్లా తీసుకొని వస్తాను.
పోయిరా పోయిరా.
సో ఇంకా చూద్దాం ముందర ఒక కట్ట ఉన్నది. ఏం బయట చెప్పినారు? ఇయ్యా ఏ రేట్లు ఫుల్ పెరిగినాయా ఎట్లా? ఫుల్ కదా, మళ్ళీ దాంట్లో డౌటేలే. పదిహేడున్నర పిల్లల్ని బట్టి అందాజు ఒక రేటు ఎంత పైన ఉంటుంది? అందాజు రేట్ ఎంత అంటనా? అంటే ఇంత రేటు కన్నా పైనే ఉంటాయని పిల్లలు. పదిహేడు పైన, పదిహేడు పైన ఈ పిల్లలన్నీ. సో ఈ పద్దెనిమిదిన్నర దాకా, పది పదిహేడు నుంచే ఇక్కడ కనబడుతున్న పిల్లలు వచ్చేసి మనకి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల వరకు అయితే ఉంటుంది ధర అని చెప్పేసి చెప్తున్నారండి. సో చూసుకోవచ్చు సంత అంతా ఏ విధంగా ఫుల్ రైజ్లోనే ఉంది నాకు తెలిసినంత వరకు అయితే సంత. సో చాలా అంటే చాలా రేట్లు కూడా ఉన్నట్టున్నాయి. ఆల్మోస్ట్ అంతా కూడా సంత వాన పడి ఫుల్ ఇది అయిపోయింది. సో ఈ వీడియోలో మొత్తం అన్ని కూడా వస్తాయి, మీరు అక్కడే స్కిప్ చేద్దాండి, చూద్దాం. ఎట్లా చెప్పినా అన్న జత? సో మనకి ఈ పిల్లలు చూసుకున్నట్లయితే మనకి జత ఇరవై వేలు దాకా చెప్తున్నారండి, ట్వంటీ థౌసండ్. ఇప్పತ್ತು ಸಾವಿರ ಬೋಲ್ರಿ.
నెట్లో పంపిస్తావా?
యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబ్లా నన్ను మాట్లాడి మాట్లాడతా.
అవునా? ఈ పిల్లలు ఎట్లా చెప్పినా?
ఆ వారి ఆ వారి యూట్యూబ్లో పెట్టినారు.
ఇప్పుడే వస్తుంది చెప్పు. ఎట్లా చెప్పిండారు?
ఇది గూడూరువి, గూడూరు పిల్లలు.
గూడూరు పిల్లలు, నెల్లూరు పిల్లలు తెలుసులే.
గూడూరు పిల్లలు ఇప్పుడు శుక్రవారం తెస్తాము. శనివారం తిరుపతిలో ఉంటాము, ఆదివారం పీలేరులో ఉంటాము.
పిల్లలు
మూడు ఐటాలు ఉంటాయన్నమాట మా దగ్గర. ఏ ఐటమ్ కానీ ఆ ఐటమ్ ఉంటాయి.
ఓకే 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 అన్న తెలుసులే.
ఓకేనా?
అన్న నెంబర్ అన్న నెంబర్ ఉంది నా దగ్గర.
అన్నం అన్నం పడిపడి మీకు ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలో ఫోన్ చేసి వస్తే మా దగ్గర ఉంటాయి.
పిల్లలు నా నెంబర్ ఉంది, ఎవరైనా కావాలంటే పిల్లలు నేను తిరుపతికి పంపిస్తా.
ఇక్కడ ఉంటాయి. తిరుపతి పంపించు, ఇక్కడే ఉంటాయి.
ఓకేనా?
ఓకేనా?
ఎవరికి కావాలన్నా నేను పంపిస్తాను ఖచ్చితంగా.
కావాలంటే పంపించు, మా దగ్గర ఉంటాయి. నేను పంపిస్తాను, నీ మాట పోకుండా నేను పంపిస్తాను.
ఎన్ని పిల్లలు కావాలన్నా ఓకే, ఎన్ని కావాలన్నా నేను పంపిస్తా.
ఓకేనా? మీకు ఎప్పుడు కావాలన్నా ఏ సైజు కావాలన్నా మా దగ్గర ఉంటాయి.
Any time.
ఇటు పెట్టాం.
ఓకే. శుక్రవారం గూడూరు, శనివారం తిరుపతి, ఆదివారం పీలేరు.
శుక్రవారం గూడూరులో, శనివారం తిరుపతి, ఆదివారం పీలేరు.
మా కదిరికి వచ్చేది, మా కదిరికి మా కదిరికి వచ్చేది
కదిరికా? కదిరికి రాము, ఎడకి రాలేదు.
రాండి ఒకసారి, బాగుంటుంది. పిల్లలు ఎవరు వేస్తున్నారు ఈ పిల్లలు? ఈ పిల్లలు తెచ్చి అక్కడ మరిపినారు.
ఏ వారం అక్కడ? ఎక్కడ ఏ వారం?
ఈ పిల్లలు ఎవరు మేపరు అంతగా, అన్నీ ఎర్ర పిల్లలు, ఒక మచ్చల పిల్లలు.
ఇవి జాతులు, మంచి జాతులు.
మంచి జాతి నెల్లూరు జాతి వస్తాయి, ఆడాడ వస్తాయి, ఏదో రెండు మూడు కట్టలు వస్తాయి అంతే.
అవి ఒంగోలు పిల్లలు, మంచి పిల్లలు అవుతాయి.
అందుకే ఈ కట్టలు మీరు ఇట్లాంటి పిల్లలు తెచ్చి మరిపినావు అనుకో, ఇట్లాంటి పిల్లలు తెచ్చి మరిపినారు అనుకో ఎవరైనా, దీనికి అలవాటు పడిపోతారు.
మేపే ఒకసారి మేపారంటే వాళ్ళు ఎప్పుడు జీవితంలో లైఫ్ అంతా మేపుతారు అన్నమాట. అలవాటు అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడు వచ్చి పట్టుకొని పోతూ ఉంటారు, వాళ్ళకు తెలుస్తుంది.
ఎవరికైనా కూడా కావాలంటే ఇప్పుడు ప్రజెంట్ తిరుపతికి రాండి, కా తీసుకోండి అన్న దగ్గర.
తిరుపతి రండి. మీకు శనివారం రోజు మేము శనివారం ఏడు కంతా వచ్చేస్తాము.
నా శనివారం తిరుపతి, ఆదివారం పీలేరులో ఉంటారు.
తొమ్మిది పది కంతా ఉంటాము. మీకు ఏ టైంలో కావాలన్నా మేము ఇస్తాం, మా దగ్గర ఉంటాయి, ఇస్తాము.
అంతే. ఓకే ఓకే అంకుల్, సరే అంకుల్, వస్తా, అయితే వెళ్ళిపోతా.
ఓకేనా? బాయ్.
సో ఇంకా మనం చూసుకున్నట్టయితే సంత అంతా కూడా భారీగా ఉందన్నమాట. మనకి సంత అంతా కూడా ఫుల్ రష్ రష్లోనే ఉంది. చూద్దాం ఇక్కడ వెళ్దాం, ఇక్కడ అడిగా.
కానీ అయ్యో నేను కూడా చూసే ఎంతో మందినా
ఎటు చెప్పినానా? ఎంత చెప్పినారు అయ్యా?
జత ఇరవై నాలుగు ఇవ్వు.
జత ఇరవై నాలుగు. ఈ జత వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేలు చెప్తాను. ఓ బాగున్నావా? ఏం పక్కకి వేసినారు పిల్లలు? అందరూ పక్కకి పక్కకి వేసినారు. ఎట్లా చెప్పిండారనా? ఎట్లా చెప్పిండారు ఇది?
ఏమిరా
ఎట్లా చెప్పినారా? ఎంత చెప్పిండవా?
పదహైదు పదహైదు పదహైదు
పదహైదు వేలు చెప్పింది. సో ఇది వచ్చేసి మనకి నెల్లూరు పదహైదు వేలు దాకా చెప్తున్నారండి, ఫిఫ్టీన్ థౌసండ్ ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇంకా మనకి మేకలు మేకపోతులు కూడా ఫుల్గా వచ్చినాయి. ఒకసారి వాటి పోయి చూపిస్తా చూడండి. ఎటు చెప్పిండారు అయ్యా? రెండు
ఇరవై వెయ్యి
యూట్యూబ్ యూట్యూబ్లో ఇది మిమ్మల్ని తీయలేదు, దీనిలో తీస్తాను చెప్పు. సో ఇక్కడ గజమైన పెద్ద పోతుంది ఒకటి ఉందన్నమాట, చూద్దాం. ఏనా ఎటు చెప్పినారు దీన్ని?
ఇరవై
ఆయన బాగున్నారా? ఆయన ఇరవై రెండు వేలా?
ఇరవై రెండు వేలు చెప్పుండా.
సో ఇది మంచి. సో ఇరవై రెండు వేలు అయితే చెప్పుకున్నా అంటే మనకి ఇది పంతొమ్మిది వేలకి అయితే బేరం అయిందంట. ఏనా బాగున్నారా? ఎన్ని రోజులకి అయిపోయిందన్న కలిసి? బాగున్నారు కదా? ఛానల్ అయిపోయా రాక చాలా రోజు. సో మనకి పెద్ద పెద్ద పోతులు కూడా ఉంటాయి అనమాట అన్న దగ్గర. సో ఒకసారి ధరలు అయితే అడుగుదాము, బేరాలు జరుగుతాను చూద్దాం.
పది రూపాయలు అటు ఇటు అడుగు, మాకు గిట్టుబాటు అయితే ఇస్తాం. అంతేలే.
ఒకసారి చూద్దాం బేరం కూడా ఎట్లా జరుగుతుంది ఇంకా దాంతో తిరుపతిలో. ఎంత చెప్పిండు అన్న పెద్దది? ఇరవై ఆరున్నర. ఇది ఈ రెండు జతనా? ఇవి సపరేట్?
మేకపోతు.
ఇది మేక. సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ చెప్తున్నానండి, ఇరవై ఐదు వేలు. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అది వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలు, twenty six thousand five hundred. ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಕೋ ಛೇ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. అన్నా ఓకేనా, వస్తానా? సో ఓకే చూద్దాం. ఏ మేక పిల్ల ఎట్ట చెప్పిండావా?
ఆ మేక పిల్ల, ఈ మేక ఈ పిల్ల
అవునా, ఈ మేక పిల్ల ఎట్ట చెప్పిండవా? అదే ఎట్ట చెప్పిండవా? ఎంత చెప్పిండవా?
మా వాడిదే ఇది.
అన్నడిదేనా? ఓకే. సో చూద్దాం, ఇక్కడ పెద్ద బోటలు ఉన్నాయి. ఎంత చెప్పినా నా జత ఇయ్యి?
ఏమే ఏం చెప్తారు తెలియదు, వాళ్ళు లేవు తేడా.
లేరా? బాగున్నారా? ఎంత చెప్పినానా?
బాగున్నావా?
వాళ్ళు బిజీ బిజీతో ఉండారా. సో చూద్దాం, ఫుల్ బిజీగా ఉన్నారనమాట మొత్తం అంతా ఇక్కడ. సో పెద్ద పెద్ద పోతులు అన్నీ కూడా పెద్ద పెద్దవే ఉన్నాయి. ఒకసారి ముందర ఉన్నాయి చూద్దాం, ఇంకా కట్టలు కట్టలు చూసుకోండి అన్నీ కూడా. సార్ ముందరకి వెళ్ళిపోదాం ఇట్లే చూసుకుంటా. సో పోతులు మాత్రం మంచి మంచివి వచ్చినాయి, పెద్ద పెద్దవి. సో బట్ మన కదిరి నుంచి చాలా మంది ఇక్కడ తీసుకొస్తారు అనమాట. ఎంత చెప్పినా నా జత అయ్యా? నలభైయా? సో ఇవి వచ్చేసి మనకి జత నలభై వేలు చెప్తున్నారు. ఫార్టీ థౌసండ్, నలభై ಸಾವಿರ వెళ్తారు, చాలీస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. ఏం ఫుల్ ఫుల్గా ఉంది సంత మాత్రం, గలీజ్ గలీజ్గా ఉంది. బట్ రేట్లు మాత్రం తగ్గేదిలే, ఫుల్ ఉంది సంత మాత్రం. నచ్చు గలీజులో గలీజులో కూడా ఏం ఫుల్ ఫుల్గా పట్టుకుంటారు మేకపోతులా. నువ్వు ఆ పక్క ఎవరు లేరు అనమాట. ఆల్మోస్ట్ మన కదిరికి వచ్చే ముందు చాలా మంది ఉండేవాళ్ళు ఇక్కడ. ఈ వారం ఎవరు కనపడలే, చూద్దాం ఎవరు ఎవరు ఎక్కడ పోతున్నాయో ఎక్కడ తిప్పుతున్నారో ఏంది అర్థం కాకుండా ఉంది బాయ్ సంత. హే ఈ అక్క పక్కరా
పనే దెబ్బకి ఏడపడింది ఇదేనా?
ఓ బా బా ఎట్టెట్టున్నావు ఏం కదా, ఎటు చెప్పినా మూడో
నమస్కారం. బాగానే ఉన్నా. నువ్వు నువ్వు చెప్పలే, నాకు వీడియోలు పెడబాక, నా ఫోటోనే పెడబాక.
ఏమే పెళ్ళి చేయలేనా చెప్పు, ఈ మూడు ఎట్ట చెప్పినావా?
వద్దు చెప్పను, మన ఫోటోలో పడకూడదు.
ఏమట్లా రేట్ అయినా చెప్పు పోనీ, నువ్వు వద్దులే నేను పెడతా.
ఆయన చెప్తాడు చూడు, విను.
ఎంత చెప్తాను మూడు?
మూడునా డెబ్బై ఐదు వేలు చెప్పినా.
అబ్బా డెబ్బై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఐదు. ఈ మూడు వచ్చేసి మనకి డెబ్బై ఐదు వేలు చెప్తున్నానండి. సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్.
ముప్పై
ఏమ్మా ఎటు చెప్పినారు ఇయ్యా?
తొంభై ఐదా
అరవై ఐదు. సో ఇవి రెండు వచ్చేసి మనకి అరవై ఐదు వేలు దాకా చెప్తానండి.
పదహైదా
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, ಅರವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ.
తొంభై ఆరు.
సో ఇదనమాట మన సంత ఫుల్గా ఉండదు. ఇంకా ఒకసారి ఆడ మనకి ఇది అయితే లైవ్ లైవ్ వెయిట్ అయితే వేస్తుంటారు అనమాట. ధర ఎంత అని చెప్పేసి మొత్తం అంతా కనుక్కుందాం. సో అశోక్ చిన్నగుండ అంట. సో ఒకసారి అయితే నేను వెళ్ళి వీడియో అయితే చేస్తాను అనమాట. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను.